Hello friends, welcome to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, చాలామంది నన్ను కామెంట్లో అడిగారు సీలర్ గురించి అని. ఈరోజు వచ్చేసరికి ఈ సీలర్ ఎంత రేటు పడింది, ఎక్కడ తెచ్చామో ఈ వీడియోలో మీకు చెప్తాను. అలాగే ఏ విధంగా యూజ్ చేయొచ్చో ఈ వీడియోలో చెప్తాను అనమాట. ఈలోపు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సీలర్ వచ్చేసరికి దీని కాస్ట్ 300 నుంచి 350 రూపీస్ లోపే పడిద్ది అనమాట. దీన్ని ఎక్కడ తీసుకొచ్చామంటే మేము విజయవాడలో మాకు తెలిసిన వాళ్ళ ద్వారా విజయవాడ నుంచి తెప్పించామన్నమాట. దీని అడ్రస్ కరెక్ట్గా అయితే గుర్తులేదండి, ఎందుకంటే దగ్గర దగ్గర సంవత్సరంన్నర పైనే అయిందనమాట. వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు కానీ అంత గుర్తులేదు. ఇదైతే విజయవాడలో మాత్రం ఖచ్చితంగా దొరికిద్దండి ఈ సీలరు. అలాగే మనం స్టార్ట్ చేసేటప్పుడు సీలర్తో కాకుండా క్యాండిల్తో అయినా మనం ప్యాక్ చేయొచ్చు. కాదు అంటే షాపులో వాళ్ళు కంప్లైంట్ ఇస్తారా, బయట కంప్లైంట్ ఇస్తారు కదండి, అంటే ప్యాకెట్ లూజ్ అవుతుంది, లోపల ఉన్న ఐటెం బయటకు వచ్చేస్తుందని. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మీరు 1100 1200 పెట్టుకునే బదులు ఒకసారి ఇది తెచ్చుకుంటే మాత్రం దీని ద్వారా ప్యాకింగ్ చేస్తే అసలు ఏ ఐటెం అనేది కవర్లోంచి బయటకు అనేది రాదనమాట, ఓకేనండి. అలాగే ఇది దీని యూసేజ్ అంటే ఏం లేదండి, ఇదిగోండి ఈ ప్లగ్ తీసుకెళ్ళి స్విచ్ ఆన్ చేస్తే చాలన్నమాట. ఈ ప్లగ్ పెట్టేసి స్విచ్ ఆన్ చేసేస్తే ఒక 2 minutes 3 మినిట్స్కి మనకి హీట్ అవుతుంది. ఆ హీట్ అయిన తర్వాత మనము ప్యాకింగ్ చేసేయచ్చు. అలాగే మీరు ప్లగ్ పెట్టి స్విచ్ ఆన్ చేయంగానే మాత్రం ప్యాకింగ్ చేస్తే హీటింగ్ అనేది రాదనమాట. అందుకని ఒక 2 to 3 minutes అనేది మనం ఆగిన తర్వాత మనం సీలింగ్ వేసుకోవాలి, ఓకేనండి. దీని అడ్రస్ అయితే కరెక్ట్గా ఐడియా లేదండి నాకు మాత్రం. ఈలోపు నేను మళ్ళీ కనుక్కుంటాను, నాకు తెలిస్తే మాత్రం మీకు కంపల్సరీ షేర్ చేస్తాను అనమాట, ఓకేనండి. మీకు మాత్రం వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో చెప్పా కదండి, మేము చేసే మసాలా వ్యాపారం గురించే కాకుండా చిన్న చిన్న బిజినెస్ ఐడియాస్, అలాగే చిన్న చిన్న అంటే హెల్త్ టిప్స్ ఇలాంటివి కూడా చెప్తానమాట, ఓకేనండి. మీరు మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. అలాగే మేము చేసే మసాలా వ్యాపారంలో మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి, నేను కంపల్సరీ మీకు వీడియోలో కానీ లేకపోతే కామెంట్లో కానీ మీకు కంపల్సరీ రిప్లై ఇస్తానన్నమాట, ఓకేనండి. బాయ్.